హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ అద్దరిపోయింది. నువ్వా నేనా అని పోటాపోటీగా యుద్ధమే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రే కార్తీక్, చాలా రోజుల తర్వాత నా కూతురు మొహంలో ఆనందం చూశానురా. తన తల్లి తనింటికి మనవరాలిగా రాబోతుంది అని నా కూతురు కాంచన ఆనందంలో ఉంది. ఆ ఆనందాన్ని ఈ అరిష్టం దూరం చేయకూడదురా అని తాతయ్య చాలా బాధపడతాడు. అప్పుడు కార్తీక్, ఎప్పుడు చెప్తుంటావు కదా తాత, దైవశక్తి కంటే సంకల్ప శక్తి గొప్పదని, అందుకే చెప్తున్నా. నా తాత కుటుంబానికి కానీ నా కుటుంబానికి కానీ నాకు పుట్టబోయే బిడ్డకి కానీ ఎలాంటి ప్రమాదం రానివ్వను. అయినా నేను నీకు మాటిస్తున్నా, ఒకవేళ నువ్వు నిద్రపోయేటప్పుడు ఏ అర్ధరాత్రో ప్రమాదం నీ కళ్ళ ముందుకొచ్చి పలకరిస్తే అప్పుడు నా ఇంటి ముందు పోతురాజు లాంటి నా మనవడు నిలబడి ఉన్నాడు, నువ్వు వాణ్ణి దాటుకుని రావాలి అని చెప్పు అంటూ తాతకి ధైర్యం చెప్తాడు కార్తీక్. అప్పుడు తాతయ్య, రే కార్తీక్, కత్తి కంటే పదునుగా ఉంటాయిరా నీ మాటలు. చిన్నప్పుడు చీకటి చూసి భయపడద్దు అని నేనే నీకు చెప్పాను, కానీ ఇప్పుడు చావును చూసి భయపడద్దు అని నువ్వే నాకు చెప్తున్నావు. ఇదిరా ధైర్యం అంటే. నాలో ఉన్న పౌరుషం నా కూతురులోనే కాదు నా మనవడిలో కూడా ఉంది అంటూ మురిసిపోతాడు తాతయ్య. ఇక కార్తీక్, గురువుగారు చెప్పిన ప్రమాదం ఏ రూపంలో వస్తుందో తెలియదు, కానీ జ్యోత్స్న అనే ప్రమాదం ఈ ఇంట్లోనే ఉంది అని మనసులో అనుకుంటూ ఫీల్ అయిపోతాడు. ఇది ఇలా ఉంటే మరోవైపు జ్యోత్స్న అందరి ముందు సుమిత్ర తనని కొట్టింది కాబట్టి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు పారు, మీ అమ్మ నిన్ను కొట్టడంలో తప్పేం లేదే అని చెప్తుంది. అంతే, ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అక్కడే ఉన్న కత్తిని తీసుకుని పారిజాతం మెడకి పెడుతుంది. అయినా పారిజాతం భయపడకుండా, అవును నేను చెప్పింది నిజమే, మీ అమ్మ నిన్ను కొట్టడంలో తప్పేం లేదు అంటూ గట్టిగా చెప్తుంది. ఇక జ్యోత్స్న, అసలు ఏమైంది మీ అందరికీ? నేను చంపుతాను అన్న భయం లేదు, ఓ మాట అంటే నేను బాధపడతాను అన్న బాధ లేదు. అయినా మా అమ్మ నాకు సపోర్ట్ చేయకపోయినా I don't care, కానీ నీకేమైంది? అయినా నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అంటూ నిలదీస్తుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, దీప ప్రెగ్నెంట్ అనే విషయం కాకుండా నువ్వేం మాట్లాడినా నేను నీకు సపోర్ట్ చేసేదాన్ని, కానీ నువ్వు అలా మాట్లాడడం చాలా తప్పు అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, మాట్లాడడం తప్పు అయినప్పుడు ఇక దీపకి కడుపు లేకుండా చేస్తే ఇంకెంత తప్పు, అసలు ఆ బిడ్డని ఈ భూమి మీదికి రాకుండా చేస్తాను అని చెప్తుంది. ఎందుకంటే ఆ బిడ్డ ఆ ఇంటికి మరో వారసురాలు అవుతుంది అని దాసు చెప్పాడు కాబట్టి. ఇక పారిజాతం, దీప ఇప్పుడు కార్తీక్ భార్య, తనకి బిడ్డ పుడితే నీకేంటే అంటుంది. ఇక జ్యోత్స్న, ఎందుకంటే ఆ బిడ్డ ఈ నాలుగో తరం వారసత్వం, అందుకే దీపనే లేకుండా చేయాలి అనుకున్నా, ఇక దాని బిడ్డని ఎలా ఉండనిస్తాను అని తన మనసులో అనుకుంటుంది. ఇక పారిజాతం చాలా కోపం చేస్తుంది. అప్పుడు జ్యోత్స్న, నాకు నచ్చలేదు అంటూ అరుస్తూ ఉంటుంది. ఎందుకే అని అడుగుతుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, బావ వారసత్వం దీప కడుపులో పెరగడం నాకు నచ్చలేదు అని చెప్తుంది. ఇక పారిజాతం, అసలు దీప కడుపు గురించి తప్పుగా మాట్లాడితేనే వాళ్ళు ఊరుకోలేదు, ఇక బిడ్డని ఏదైనా చేస్తే ఊరుకుంటారా అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, గ్రాని నువ్వు బిడ్డల్నే మార్చావు కదా, నిన్ను ఏదైనా చేయగలిగారా అంటుంది. అప్పుడు పారిజాతం, అప్పుడు కార్తీక్ పసివాడే, కానీ ఇప్పుడు అలా కాదు, రావణుడి పది తలాల్ని ఒక్క బాణంతో పగలగొట్టిన రాముడంతటి బలవంతుడు వాడు, అలాంటిది నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు అని వాడికి అనుమానం వచ్చిందంటే ఇక మరదలు అని కూడా చూడడు అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక జ్యోత్స్న, గ్రాని, ఇంకా బావా మరదలు అనే బంధం ఎక్కడ మిగిలింది? దీపమెల్లో ఎప్పుడైతే మూడు ముళ్ళు వేశాడో ఆ బంధం ఆ రోజే చచ్చిపోయింది అని చెప్తుంది. అప్పుడు పారిజాతం మరెందుకు వాళ్ళ వెనుక పడుతున్నావు అంటుంది. ఇక జ్యోత్స్న, నా బావని నాకు దూరం చేసింది ఆ దీపే, అందుకే తన కడుపులోని బిడ్డకి కడుపులోనే నూరేళ్లు నిండిపోవాలి, ఆ బిడ్డని నేను బతకనివ్వను, చంపేస్తాను అని చెప్తుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న కోపాన్ని చూసి పారిజాతం ఏం చేయలేకపోతుంది, ఏం చెప్పలేకపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు దీప కార్తీక్ కిచెన్లో ఉంటారు. ఇక దీప కూరగాయలు కట్ చేస్తూ జ్యోత్స్న అన్న మాటలు ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ నోరు జారినందుకు చెంపదెబ్బ పడింది కదా, ఇక వదిలేయ్ అని చెప్తాడు. ఇక దీప అసలు తన మనసులో ఎంత నీచమైన బుద్ధి లేకపోతే అలాంటి మాటలు వస్తాయి బావా అంటూ బాధపడుతుంది దీప. ఇక అప్పుడే సుమిత్ర వచ్చి మీరు ఇలా బాధపడతారు అని తెలిసే నేను వచ్చాను అని చెప్తుంది. ఇక కార్తీక్ అదేం లేదత్తా, ఏం కర్రీ వండాలి అని మాట్లాడుకుంటున్నాం అంటూ కవర్ చేస్తాడు. ఇక సుమిత్ర జ్యోత్స్న అన్న మాటలకి నేనే బాధపడుతున్నా, మరి మాటలు పడ్డ దీప ఇంకెంత బాధపడాలి? దీప మోస్తున్న కన్నీళ్ళ బరువు దింపుకోలేనిది, అందుకే నేను వచ్చాను. నాకు ఏదైనా బాధ ఉంది అంటే అది నీ గురించి దీప. కడుపుతో ఉన్న ఆడది గర్భగుడిలో ఉన్న దేవత లాంటిది అంటారు. అలాంటి దేవతని ఎవరు కూడా తప్పుగా మాట్లాడకూడదు, కానీ నా కూతురు మాట్లాడింది అంటూ చాలా బాధపడుతుంది సుమిత్ర. అప్పుడు కార్తీక్ జ్యోత్స్నని కొట్టవు కదత్తా, వదిలేయ్ అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర నేను కొట్టిన దెబ్బ దాని చెంపకు మాత్రమే తగిలింది, కానీ జ్యోత్స్న అన్న మాట దీప మనసుకు తగిలింది. ఒక మనిషిని అనవసరంగా ఇలాంటి మాటలు ఎప్పుడు అంటారో తెలుసా? ఆ మనిషి మీద పగైనా ఉండాలి లేదా ఈర్ష్య అయినా ఉండాలి. జ్యోత్స్నకి దీపం మీద ఉన్నది పగ కాదురా ఈర్ష్య అని చెప్తుంది. అప్పుడు దీప ఈర్ష్య ఎందుకమ్మా అంటుంది. ఇక సుమిత్ర మనం కోరుకున్నది ఎదుటి వాళ్ళకి దక్కితే వాళ్ళ మీద ఆటోమేటిక్గా ఈర్ష్య కలుగుతుంది. నా కూతురు కార్తీక్ని కోరుకుంది, కానీ కార్తీక్ నిన్ను పెళ్లి చేసుకున్నాడు, అందుకే నీ మీద తనకి ఈర్ష్య కలిగింది. అదే కాక సీఈఓ పోస్ట్ విషయంలో జ్యోత్స్న దీపని బ్రతిమిలాడింది. అదే కాకుండా నిన్నటి హోమంలో దీప ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసింది. అందుకే ఇవన్నీ తనకి నిద్ర పట్టకుండా చేశాయి. అందుకే అవకాశం కోసం ఎదురు చూసింది. ఇప్పుడు ఆ అవకాశం దొరకగానే మాటలు అనేసింది అని చాలా బాధపడుతుంది సుమిత్ర. అప్పుడు కార్తీక్ అత్త మరోసారి ఆ మాటలు అననివ్వను అని చెప్తాడు. ఇక సుమిత్ర నేను ఆల్రెడీ మీ మామయ్యతో చెప్పానురా, ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడండి, జ్యోత్స్నకి పెళ్లి చేసి అత్తారింటికి పంపిద్దాం అని చెప్పాను అని చెప్తుంది. ఇక కార్తీక్ ఆ పని తొందరగా చేయండి అత్త, ఎందుకంటే కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు దీప బావా మనసు మారకపోతే మనిషి ఎక్కడున్నా ఒక్కటే అని చెప్తుంది. ఇక సుమిత్ర చాలా మంచి మాట చెప్పావు దీప, ముందు జ్యోత్స్న మనసుని మార్చాలి, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని చెప్తుంది. ఇక ఏంటో అడగండమ్మా అని చెప్తుంది దీప. అప్పుడు సుమిత్ర అమ్మ లాంటి దాన్ని చెప్తున్నా, అనవసరమైన బరువులు మనసులో మొయ్యకు. తల్లి అయిన ప్రతి ఆడదాని మొదటి కోరిక ఏంటో తెలుసా?
తన తల్లిని చూడాలనుకుంటుంది అంటుంది. అప్పుడు కార్తీక్ చూస్తుంది కదా అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర, నేను చెప్తుంది నా గురించి కాదురా, తన కన్న తల్లి గురించి. కన్న తల్లి తోడుగా ఉంటే ఆ ఆనందమే వేరు అంటుంది. అప్పుడు దీప, కంటికి కనిపించని వాళ్ళని కళ్ళ ముందు కనిపించే వాళ్ళలో చూసుకోవచ్చు కదమ్మా అంటుంది. అప్పుడు సుమిత్ర, చూసుకోవచ్చు కానీ కన్న తల్లి చూసుకున్నంత ప్రేమని పంచలేదు కదా, నీతో రుణం తీరిపోయింది, అందుకే మీ అమ్మ నాన్న వెళ్ళిపోయారు, అయినా వాళ్ళు నీకోసం వదిలిపెట్టిన ప్రేమని చూపించడానికి నీ భర్త నీకు తోడున్నాడులే అంటూ ధైర్యమైతే చెప్తుంది. ఇక కార్తీక్ని కూడా జరిగిన గొడవ గురించి ఇంట్లో చెప్పొద్దు అని చెప్తుంది. ఇక కార్తీక్, కుటుంబాలు కలవాలి అని చూస్తున్నా, ఇలాంటి గొడవలు ఎందుకు చెప్తానత్తా, అయినా ఇదంతా మేము మర్చిపోయాం, నువ్వు కూడా మర్చిపో అత్తా అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర, ఈ జనరేషన్లో నీలాంటి పిల్లలు ఉంటే మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు ఏర్పడతాయి కావచ్చు అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, కలిసి ఉండటమే కదా జీవితం అంటే అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర, ఈ ఒక్క మాట నా కోసం నీ స్కూటీ వెనక రాసుకోరా అని అడుగుతుంది. ఇక దశరథకి ఇష్టమని జీడిపప్పు టమాటా కర్రీని చేయమని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. అప్పుడు దీప ఒక పక్క ఆనందం మరో పక్క బాధ, ఏంటి బావా ఇది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. అప్పుడు కార్తీక్, ఇదే మరదల జీవితం అంటే అని దీపకి నచ్చ చెప్తాడు కార్తీక్. ఇదిలా ఉంటే తర్వాత శ్రీధర్ శివనారాయణ ఇంటికైతే వస్తాడు. కాసేపు సరదాగా దశరథ శ్రీధర్ మాట్లాడుకుంటారు. ఇక శివనారాయణ, శ్రీధర్ నువ్వు ఏదో పని మీద వచ్చావు కదా, అదేంటో చెప్పు అని అడుగుతాడు. ఇక శ్రీధర్, మామయ్య గారు ఓసారి జ్యోత్స్నని పిలవండి, తనతో మాట్లాడాలి అని చెప్తాడు. ఇక శివనారాయణ జ్యోత్స్నని పిలుస్తాడు. అప్పుడు జ్యోత్స్న వచ్చి ఏంటి తాత పిలిచారు అంటుంది. ఇక శ్రీధర్ జ్యోత్స్నను చూడగానే హాయ్ మేనకోడల, how are you అంటూ కావాలని ఆట పట్టిస్తాడు. అప్పుడు జ్యోత్స్న తన మాటలని పట్టించుకోకుండా తాతయ్య నన్ను ఎందుకు పిలిచారు అంటుంది. ఇక జ్యోత్స్న మాటలను బట్టి ఏదో గొడవ జరిగింది అని శ్రీధర్ అర్థం చేసుకుంటాడు. ఇక గొడవ గురించి నాకెందుకులే, ముందు నేను వచ్చిన పని చూసుకోవాలి అని తన మనసులో అనుకుంటాడు. ఇక శివనారాయణ, శ్రీధర్ నువ్వేదో చెప్పాలి అన్నావు కదా, అదేంటి చెప్పు అని అడుగుతాడు. అప్పుడు శ్రీధర్, మామయ్య గారు అకౌంట్స్ అన్నీ కూడా చెక్ చేశాను, క్లోజింగ్ అమౌంట్కి కొంత బ్యాలెన్స్ టాలీ అవ్వట్లేదు, కొంత డబ్బు మిస్ అయింది అని చెప్తాడు. ఇక అందరికీ జ్యోత్స్నపై ఫుల్ డౌట్ వస్తుంది. ఇక పారిజాతం ఎంత అని అడుగుతుంది. అప్పుడు శ్రీధర్ రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలు అని చెప్తాడు. ఇక ఆ మాటకి పారుకి గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది, షాకింగ్లో ఉండిపోతుంది. మామయ్య గారు, మన కంపెనీ అకౌంట్ నుంచి మాజీ సీఈఓ గారి అకౌంట్కి కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యింది, అసలు ఆ అమౌంట్ అంతా కూడా ఏం చేసిందో జ్యోత్స్నని అడగండి అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు దశరథ, మీ మామయ్య గారు చెప్తున్నారు కదా నీ అకౌంట్కి డబ్బు ట్రాన్స్ఫర్ అయ్యిందని, మరి అంత డబ్బు ఏం చేశావు అంటూ నిలదీస్తాడు. ఇక సుమిత్ర కూడా సమాధానం చెప్పు అంటూ కోపం చేస్తూ ఉంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు శివనారాయణ, అసలు కంపెనీకి నష్టాలు ఎందుకు వచ్చాయో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్తాడు. ఇక కార్తీక్, పెద్ద మేడం గారు తన పర్సనల్ ఖర్చుల కోసం వాడుకున్నారేమో అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, రేయ్ పర్సనల్ ఖర్చుల కోసం ఎవరైనా అంత డబ్బు వాడుకుంటారా, నీ వెటకారం కాకపోతే? అయినా మన కంపెనీ పేరు చెప్పి ఏదైనా ట్రస్ట్కి దానం చేసిందేమో, దీనికి అసలే దానగుణం ఎక్కువ అంటూ జ్యోత్స్నని వెనకేసుకొస్తుంది. అప్పుడు కార్తీక్, అవునవును మేడం గారికి దానగుణమే కాదు, జాలి గుణం ప్రేమ గుణం అన్ని గుణాలు ఎక్కువే, కానీ ట్రస్ట్కి ఎవరైనా తన పర్సనల్ అకౌంట్ నుంచి అమౌంట్ని ఎవ్వరు కూడా ట్రాన్స్ఫర్ చేయరు, కంపెనీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు. అది కూడా కంపెనీ అమౌంట్ని తన వ్యక్తిగత అవసరాలకి వాడుకున్నట్లయితే చట్టపరమైన చర్యలు తప్పవు అని చెప్తాడు. ఇక పారు అంటే నా మనవరాల మీద కేసు పెడతారా అంటుంది. అప్పుడు కార్తీక్ పెడతారా కాదు పారు, పెట్టాలి, అది కూడా చైర్మన్ గారే కేసు పెట్టాలి అని తాతయ్యని చూపిస్తాడు కార్తీక్. ఆ మాటకి పారు అసలు వీడు ఏం మాట్లాడుతున్నాడండి అంటుంది. నిజాలు మాట్లాడుతున్నాడు అని చెప్తాడు శివనారాయణ. అప్పుడు పారు ఏమండి ఇది నీ మనవరాలండి, ఇది ఏ తప్పు చేయదు అని చెప్తుంటే అప్పుడు దశరథ పిన్ని ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు జ్యోత్స్న అని చెప్తాడు. ఇక పారిజాతం అలా అయితే నీ కూతురే చెప్తుంది దశరథ, కానీ అల్లుడే కదా అని సీఈఓ పదవిస్తే అత్తారింటికి నిప్పు పెడుతున్నాడు అంటూ శ్రీధర్ని తిడుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ అవును పారు, మా నాన్నకి సీఈఓ పదవి ఇచ్చింది మీరే కదా అంటూ కోపం చేశాడు. అప్పుడు పారిజాతం ఎవరిస్తే ఏంట్రా, అయ్యాడు కదా మీ నాన్న సీఈఓ అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు కార్తీక్ అయ్యాడు కాబట్టే అడుగుతున్నాడు అని మాటకు మాట సమాధానం చెప్తాడు. ఇక పారు ఏంటే ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు మాట్లాడతలేవు, అలా బెల్లం కొట్టిన రాయిలా అలా నిల్చున్నావు అంటూ జ్యోత్స్నని కొడుతుంది, తిడుతుంది. ఇక జ్యోత్స్న గ్రాని ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నావు అంటుంది. అక్కడ మీ మామయ్య చిత్రగుప్త పాపాల చిట్ట తెరుచుకొని కూర్చున్నాడే, సమాధానం చెప్పకపోతే నీ మీదే నింద పడుతుంది అని తిడుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న గ్రాని నేను ఏ తప్పు చేయలేదు అని చెప్తుంది. అప్పుడు దశరథ చూడు ఇక్కడ మాట్లాడేది తప్పుల గురించి కాదు, రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలు నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి అని మామయ్య చెప్తున్నాడు కదా, మరి అంత డబ్బు ఏం చేసావో మాకు చెప్పాలి. నువ్వు చెప్పే సమాధానం బట్టి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో చైర్మన్ గారు డిసైడ్ చేశారు అని వార్నింగ్ ఇస్తాడు దశరథ. నీ ప్లేస్లో ఇంకెవరైనా ఉండి ఉంటే ఈ పాటికే బోర్డు మీటింగ్ పెట్టి అందరి ముందు నిన్ను నిలదీసేవాణ్ణి, కానీ నువ్వు చైర్మన్ గారి మనవరాలివి, మా మామయ్య గారి పరువు పోకూడదని ఎవరికి చెప్పకుండా నేరుగా ఇంటికే వచ్చాను అని చెప్తాడు శ్రీధర్. ఇక అందరూ నిలదీసేసరికి జ్యోత్స్న ఆ డబ్బు సొంత ఖర్చులకి వాడుకోలేదు, ల్యాండ్ కొన్నాను అని చెప్తుంది. ఇక ఎందుకు కొన్నావు, మాకెందుకు చెప్పలేదు అని అందరూ అడుగుతారు. ఇక అమ్మ కోసం కొన్నాను అంటూ అబద్ధమైతే చెప్తుంది జ్యోత్స్న. పెళ్లి రోజున ఆ ల్యాండ్ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నాను అని చెప్తుంది. అప్పుడు కార్తిక్ మరెందుకు ఇవ్వలేదు అని అడుగుతాడు. ఇక అప్పుడు ఏం జరిగిందో అందరికీ తెలుసు కదా బావా అంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తిక్ ఆ తర్వాతైనా ఇవ్వాలి కదా అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న మళ్ళీ అలాంటి సందర్భం రావాలి కదా బావా అంటుంది. ఇక కార్తిక్ సరే గాని నువ్వు చెప్పింది పచ్చి అబద్ధం అని చెప్తాడు. ఇక దొరికిపోయాను అని జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. ఇక చూడాలి మరి కార్తిక్ అది ఎలా నిరూపిస్తాడు, అసలు జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్తాడో వెయిట్ చేయాల్సిందే. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.